ఇవాళ పద్దెనిమిది ఏప్రిల్ ఆ, ఇవాళ నుంచి మనం నోటిఫికేషన్స్ ప్రకటనలో తీసుకురా రావడం జరుగుతుంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు ఈ నామినేషన్స్ ప్రక్రియాస్లో ఈ ఎవరెవరు క్యాండిడేట్స్గా పాల్గొనడానికి ఉన్నారో, పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కానీ ఆర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో కానీ ఉన్న అభ్యర్థులు వాళ్ళు నో ఆ, వాళ్ళు నామినేషన్ పేపర్స్ ఈ స్థానికంగా ఉంటున్న ఆర్ఓస్ ఆఫీస్లో డెసిగ్నేటెడ్ లొకేషన్స్లో మార్నింగ్ పదకొండు నుండి ఆఫ్టర్నూన్ మూడు గంటల వరకు వాళ్ళకు వాళ్ళకున్న nomination papers along with all annexures and form twenty six అన్నీ కూడా పూర్తి స్థాయిలో I mean fill up చేసేసి అది ఆర్ఓస్కి జమ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇది ఈ ఫామ్ వన్ ప్రకటన ఇవాళ నుంచి మొదలవుతుంది. దీనికి కావాల్సిన స్టేట్ లెవెల్లో గజెట్ నోటిఫికేషన్స్ కూడా ఇవాళ రావడం జరిగింది for both parliamentary constituencies as well as all assembly constituencies కూడా government has issued gazette notification. And ఇవాళ మార్నింగ్ మార్నింగ్ పదకొండు నుంచి నుండి మనం ఆ, ఈ నామినేషన్స్ పేపర్స్ తీసుకోవడానికి అన్నీ సిద్ధంగా ఉన్నాము. ఆ, ఇక్కడ ఒంగోలు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కింద కలెక్టరేట్లో collector chamber is designated as R O's office and దానికి కావాల్సిన బేసిక్ సెక్యూరిటీ చర్యలు కూడా హండ్రెడ్ మీటర్ పెరిమీటర్ మార్క్ చేయడం జరిగింది. అండ్ ఆ హండ్రెడ్ మీటర్ పెరిమీటర్ తర్వాత ఓన్లీ మూడు vehicles maximum or one plus five members, one plus four members, టోటల్గా ఐదుగురు ఈ ఆర్ఓ ఛాంబర్కి వచ్చేసి వాళ్ళకున్న నామినేషన్స్ జమ చేయడానికి ఆ, ప్రతి ఒక్క చర్యలు తీసుకోవడం జరిగింది. దీనిలో ఆ, ముఖ్యంగా ఆ, ఈ నోటిఫికేషన్స్ చెప్పడం ఏమంటే ఆ, ఈ న- యా ఈ నామినేషన్ ప్రక్రియ ఇరవై ఐదు వరకు అయిన తర్వాత ఇరవై ఆరుగా రోజు, that is Friday, ఈ కలెక్టరేట్ ఆఫీస్లో ఫర్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్ ఈ scrutiny will be conducted. And అక్కడ నుంచి ట్వంటీ నైన్త్ వరకు ఈ విత్డ్రాయల్ ఆఫ్ నామినేషన్స్ చేయడం జరుగుతుంది. So last day for withdrawing of nominations ఇరవై తొమ్మిదిగా ఫిక్స్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత పదమూడవ రోజు పదమూడు మే ఈ polls, I mean elections conduct చేయడం జరుగుతుంది అని ఈ ప్రకటన మూలంగా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు లేటెస్ట్ I mean informations ప్రకారము, ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ప్రకారము మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుండి evening six six o'clock వరకు ఈ పోల్ ప్రాసెస్ ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్స్ మన ప్రకాశం జిల్లాలో రెండు వే- రెండు వేల Two one eight three two hundred two two thousand one eighty three polling స్టేషన్స్లో ఈ పోలింగ్ ప్రక్రియ జరగడం జరుగుతుంది. ఆ, ఈ ఎవరెవరు లభ్య ఎవరెవరు అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళు ఈ నామినేషన్స్ ప్రక్రియకు వచ్చి- రావడానికి ముందు ఆ, ఫ్రెష్గా ఈ ఎలక్షన్ ఎక్స్పెండిచర్స్ గురించి ఒక సపరేట్ బ్యాంక్ అకౌంట్ వాళ్ళ సొంత సోల్గా కానీ ఆర్ జాయింట్ అకౌంట్ కానీ along with election agent వాళ్ళు ఓపెన్ చేసేసుకొని లేటెస్ట్ లాస్ట్ త్రీ మంత్స్ ముందు తీసుకున్న ఒక ఫోటోగ్రాఫ్ ఫోటోగ్రాఫ్ కూడా ఆ, దీంతో పాటు అటాచ్ చేసేసి వాళ్ళకి జమ చేయడం జరగాలి. ఆ, దాని తర్వాత ఆ, ఈ నామినేషన్ ప్రక్రియలో ఆ, కావాల్సిన ప్రతి ఒక్క పేపర్సు అండ్ దానికి ఉన్న కావాల్సిన అన్ని అనెక్షర్స్ అండ్ చెక్ లిస్ట్ అన్నీ కూడా ఆర్ఓ ఆఫీస్లో అన్నీ కూడా సిద్ధంగా ఉ- పెట్టడం జరిగింది. సో ఆ, ఈ ఆర్ఓ ఛాంబర్లో మీకు ఈ నామినేషన్ ప్రక్రియకు కావాల్సిన అన్ని ఫెసిలిటేషన్ చేయడానికి కూడా ఆ, ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఆ, ఏదైనా చిన్న చిన్న క్లరికల్ మిస్టేక్స్ వలన ఆర్ చిన్న చిన్న టెక్నికల్ మిస్టేక్స్ వలన ఈ నామినేషన్స్ పేపర్స్ రిజెక్ట్ చేయడం కుదరదు. దానివల్ల ఆ నామినేషన్ ప్రక్రియలను ఏదైనా ఇష్యూస్ ఐడెంటిఫై చేసి అక్కడ ఆ అభ్యర్థులు అక్కడ కరెక్ట్ చేసేసి ఇవ్వడానికి కూడా ఆ టీం హెల్ప్ చేస్తారని కూడా దీని ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ డెపాజిట్స్ మనం సబ్మిట్ చే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎవరెవరు parliament as well as assembly కాన్స్టిట్యున్సీస్లో ఎవరు ఆ, పోటీ చేసిన వాళ్ళు twenty five thousand for parliament and assembly కాన్స్టిట్యున్సీస్కి ten thousands చేయడం జరుగుతుంది. దీంట్లో ఐదర్ క్యాష్ డిపాజిట్గా ఆర్ఓ ఛాంబర్లో ఇవ్వడం జరగవచ్చు, ఆర్ ఆర్బీఐ నిబంధనల ప్రకారము ఈ eight double four three one two one two ఈ హెడ్ కింద పార్లమెంట్కి ఎవరెవరు పోటీ పెడుతున్నారో వా- ఆ క్యాండిడేట్స్ అక్కడ జమ చేసేసి ఆ చలానాలు ఆర్ఓ పీసీకి సబ్మిట్ చేయాలి. Or eight double four three one two one one అని ఒక హెడ్ కింద ఆ, ఈ స్టేట్ అండ్ యూనియన్ టెరిటరీస్కి ఉంటున్న లెజిస్లేటివ్ లెజిస్లే I mean అసెంబ్లీకి కావాల్సిన ఆ, అభ్యర్థులు వాళ్ళు ఈ హెడ్ కింద ఈ డబ్బులు సమ- జమా చేసేసి ఆ చలానాలు ఆర్ఓకి జమ చేయవచ్చు. ఇది కాకుండా అదర్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కూడా ఆ, పెట్టేసి ఆ దానికి ఉన్న రిసీట్స్ కూడా ఆ, వాళ్ళు జమ చేయడానికి ఉన్న ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సువిధ ఆ, సెల్ ఆ, ఒకటి ఈ ఆర్ఓ ఛాంబర్స్లో పెట్టడం జరుగుతుంది. దాని కింద అభ్యర్థులు ఆన్లైన్లో కూడా ఈ నామినేషన్స్ కానీ ఆర్ దానికి కావాల్సిన అఫిడవిట్స్ కానీ ఫిలప్ చేసేసి అది డౌన్లోడ్ చేసుకొని అది సబ్మిట్ చేయవచ్చు. దాంట్లో ఉంటున్న క్యూఆర్ కోడ్ కానీ ఆ అప్లికేషన్స్ నంబరు ఇక్కడ చెప్తే దానికి ఉన్న ఆన్లైన్ ఫైలింగ్ కూడా అక్కడ ఉంటున్న సువిధ టీమ్ ఏర్పాటు చేసేసి వాళ్ళకి ఫెసిలిటేట్ చేయడం జరుగుతుంది. సో ఎవరెవరు ఆ, దీని గురించిన ఆ, ఈ స్టాంప్ పేపర్స్, ఈ అఫిడవిట్ కావాల్సిన స్టాంప్ పేపర్స్ ఉంటున్న మినిమం డినామినేషన్స్ పది రూపాయలు ఉండాలి. పది రూపాయల కంటే ఎక్కువ ఆ, ఉంటున్న స్టాంప్ పేపర్స్ వాళ్ళు తెచ్చుకోవచ్చు. సపోజ్ ఫిజికల్ స్టాంప్ పేపర్స్ దొరకకపోతే ఈ స్టాంప్ పేపర్స్ కూడా పే చేసేసి దాని ద్వారా కూడా ఈ నామినేషన్స్ ప్రక్రియ చేయవచ్చు. ఇది పొలిటికల్ పార్టీస్ are ఎవరెవరు ఆ, అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ, చెప్పిన ఇంపార్టెంట్ సమాచారం అది. ఆ, ముఖ్యంగా ఎవరెవరు సబ్మిట్ ఎవరెవరు ఆర్ఓస్ దగ్గర నామినేషన్ సబ్మిట్ చేసినప్పుడు కొన్ని list of dis disqualified candidates Election Commission మనకు సర్క్యులేట్ చేసిన ఒక లిస్ట్ ఉంటుంది. దాని ద్వారా కూడా అది చూసుకొని ఎవరెవరు క్యాండిడేట్స్ డిస్క్వాలిఫైడ్ మెంబర్స్ రాకుండా అప్పటికే వాళ్ళ ఆ, జమా చేసినప్పుడే వాళ్ళకి ఇది ఇంటిమేషన్స్ ఇవ్వడం కూడా జరగాలి. బట్ దీనికి కావాల్సిన బేసిక్ క్వాలి క్వాలిఫికేషన్స్ చూస్తే మినిమం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పూర్తి అయి ఉండాలి ఫర్ ఈ క్యాండిడేట్స్ are contesting. And వాళ్ళు ఈ డేట్ ఆఫ్ స్క్రూట్నీ రోజుకి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి. ఇది ఇంపార్టెంట్ ఇది. దీని తర్వాత ఈ ఎప్పుడెప్పుడు ఈ నామినేషన్స్ సబ్మిట్ చేస్తున్నారో ఆ, ఒక ఓత్ ఆర్ అఫర్మేషన్స్ వాళ్ళు ఆర్ఓ ముందు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. దాని ఓత్ చేసిన తర్వాత దానికి కావాల్సిన సర్టిఫికేట్ కూడా ఆర్ఓస్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఆ, ఆ, తప్పకుండా మీరు ఆ, తిరిగి తీసుకోవడం జరగాలి. Then ఎవరెవరు ఎనీ ఎస్సీ ఎస్టీస్ కింద మెంబర్స్ని క్లెయిమ్ చేసేసి మీరు నామినేషన్స్ జమా చేస్తున్నారు, అప్పుడు ఆ, మీకు ఆ, కా- మీకు కావాల్సిన క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీ నామినేషన్స్ పేపర్స్ కూడా ఆ, కూడా I mean దాంతోపాటు మీరు జమా చేయడం జరగాలి. అండ్ ముఖ్యమైన డిస్క్వాలిఫికేషన్స్ మనం కాన్స్టిట్యూషన్స్ చెప్పినదిలో the candidate should not hold any office of profit అని ఒక ముఖ్యమైన క్రైటీరియా చెప్తుంది. Second, person should not must not be a person of unsound mind and so declared by competent court. ఈ అన్సౌండ్ మైండ్ అని చెప్పిన విషయాలు ఓన్లీ ఒక కాంపిటెంట్ కోర్టు డిక్లేర్ చేసిన ఆ, ఆ, అభ్యర్థులకి ఈ డిస్క్వాలిఫికేషన్ వర్తిస్తుంది. ఇది కాకుండా they he should not be or he or she should not be a an undischarged insolvent అని ఒక ముఖ్యమైన క్రైటీరియా చెప్తుంది. Then ఎవరు కూడా ఇంకా ఒక అదర్ విదేశ సిటిజన్షిప్ తీసుకోవడానికి ఆ, తీసుకున్న వాళ్ళు కూడా ఈ ప్ర- ఈ డిస్క్వాలిఫికేషన్ క్రైటీరియాలో తీసుకో I mean దాంట్లో ఆ, వర్తిస్తుంది. Then any person who are not qualified or who are disqualified by an act of a parliament and మనకున్న స్టాచ్యూటరీ డిస్క్వాలిఫికేషన్స్ కింద రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ కింద eight eight A nine nine A ten ten A ఈ సెక్షన్స్లో ఎవరెవరు డిస్క్వాలిఫై అయి ఉన్నారో వాళ్ళు కూడా ఈ క్యాండిడేచర్స్కి అర్హత లేని వాళ్ళని ఈ ఈ పర్టికులర్ నోటిఫికేషన్స్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ ప్రక్రియలో మీకు ఎనీ అభ్యర్థులకి కానీ ఆర్ వాళ్ళకున్న ఏజెంట్స్ కానీ ఏదైనా మా సహకారం కావాలంటే ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశాము.
I mean R Os ఆఫీస్లో అది ఆ, దాదాపుగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ క్యాండిడేట్స్ అది వాడడం కూడా జరిగింది. వాళ్ళు వచ్చేసి అక్కడ నామినేషన్ పేపర్ తెచ్చుకొని ఎట్లాంటి విషయాలు ఎట్లా ఫిల్అప్ చేయాలి, టైమింగ్, దీని గురించి కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసి వెళ్ళడం జరిగింది. సో ఆ, ఈ ముఖ్యమైన ఆ, ఈ పర్టికులర్ సమాచారం అన్నీ కూడా ఆల్ ప్రెస్ అండ్ మీడియాకు కూడా ఒక ప్రెస్ నోట్ ద్వారా కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు ఆ, ఎంతమంది లబ్- అభ్యర్థులు నామినేషన్ ఫైల్ చేశారు, వా- దానికి కావాల్సిన అఫిడవిట్స్ ఏమున్నాయి, or any counter affidavits against the candidates ఎవరు స- ప- ప- జమ చేసి ఉంటే కూడా అది అన్నీ కూడా ఆర్ఓ ఆఫీస్కి బయటకు ఉంటున్న నోటీస్ బోర్డులో ప్రతిరోజు త్రీ ఓ క్లాక్ తర్వాత పెట్టడం జరుగుతుంది. సో దానివల్ల ప్రజలు కానీ ఆర్ ఎనీ అదర్ పర్సన్స్ దీనికి కూడా సమాచారం కావాలంటే అది తె- అది తీసుకొని చూడవచ్చు. ఇది మాత్రం కాకుండా ప్రతిరోజు ఆ, ఈ స్కాన్ చేసేసి ఈ నామినేషన్ పేపర్స్ ప్లస్ అఫిడవిట్స్ కూడా ఆ, ఆ, సువిధా పోర్టల్లో పెట్టడం జరుగుతుంది. That will be also exhibited to all the all the public, general public. ఎవరైనా కావాలంటే అది డౌన్లోడ్ చేసుకొని అది చదివి ఈ అభ్యర్థుల గురించిన విషయ సమాచారాలు మీరు I mean తీసుకోవచ్చు. So it's it's a public document. దానికి ఉంటున్న సేమ్ ప్రక్రియలో ఈ మూడు గంటల నుంచి, సారీ, మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు ఉంటున్న విండోలో ఈ అఫిడవిట్ కానీ ఆర్ కౌంటర్ కౌంటర్ అఫిడవిట్ కానీ ఎవరు కావాలంటే ఆర్ఓ ఆఫీసెస్కి వెళ్ళి జమ చేయడానికి అక్కడ ఫెసిలిటేషన్ చేయడం జరుగుతుంది. అండ్ దీనికి ఉన్న ప్రతిరోజు జరుగుతున్న రిపోర్ట్స్ కూడా ఖచ్చితంగా మీడియా సెల్ ద్వారా ఎంతమంది అభ్యర్థులు సబ్మిట్ చేశారు, ఎన్ని అఫిడవిట్ కానీ కౌంటర్ అఫిడవిట్ తీసుకోవడం జరుగుతున్న పూర్తి సమాచారం కూడా మీడియా సెల్ ద్వారా అన్ని మీడియా హౌసెస్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ లింక్ మనం ఆన్లైన్ సువిధ లింక్ ఏం పెడుతున్నామో ఆ లింక్ కూడా మీ గ్రూప్స్లో, మీ సోషల్ మీడియా గ్రూప్స్, వాట్సాప్ గ్రూప్స్లో నేను ఆ లింక్ కూడా ఇస్తాను. మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ, మీ పత్రికల్లో కూడా అది ఆ, ప్రచారం చేసుకోవచ్చు.
మనకు కూడా ఏమన్నా నోటిఫికేషన్ ఇష్యూ ఏమన్నా చేస్తారా?
ఆ, ఇప్పుడు నోటిఫికేషన్ ఒక పేపర్ ఇస్తాము. ఆ ప్రకట ప్రకటన కూడా మీకు ఇప్పుడు ఒక కాపీ మార్క్ చేస్తాను.
ఏమన్నా తీసి ఏమన్నా ఇక్కడ పెడితే మీడియాకి.
షూర్, ఓకే.
ఆ పక్క ఇంకా తీయలేదు.
ఏం తీసా? ఉండు ఉండు పో.
हाँ తాత.